Hi friends, welcome to Jai Secret World. ప్రపంచంలో ఎన్నో రహస్య ప్రదేశాలు ఉన్నాయి. అందులో కొన్ని మనిషి అడుగుకు దూరంగా ఉంటాయి. ఇవాళ మనం అలాంటి ఒక ప్రదేశం గురించి మాట్లాడబోతున్నాం. అదే HallbackMountain. దీనిని పిచ్చి పర్వతం అని కూడా పిలుస్తారు. నార్వేలో ఉన్న ఈ పర్వతం మ్యాప్లలో ఉన్న సాధారణ ప్రజలు దగ్గరికి వెళ్లరు. ఎందుకంటే అక్కడ నేచురల్గా ఏర్పడిన ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది మనిషి మెదడులోని సిగ్నల్స్ను ప్రభావితం చేస్తుందని చెప్పబడుతుంది. హాల్యూసినేషన్ల ప్రభావం. పర్వతానికి దగ్గరికి వెళ్లినవారు కొన్ని నిమిషాల్లోనే విచిత్రమైన దృశ్యాలు చూసినట్లు చెబుతారు. కనిపించని నీడలు, ప్రకాశించే లైట్లు, గాలిలో వినిపించే వింత శబ్దాలు, ఆకుపచ్చ, నీలం రంగులో ఊరిస్తున్న ఎలక్ట్రిక్ వేవ్స్. ఈ పరిసరాలు వారిలో భయం, అస్థిరత కలిగిస్తాయి. కొందరు మాత్రం ఒక రకమైన TimeDistortion అనుభవం పొందుతారని చెబుతారు. సమయం స్థిరంగా ఉండదు, కొన్ని నిమిషాలు గంటల వరకు మారిపోతాయని భావిస్తారు. స్థానికుల నమ్మకాలు. స్థానికులు చెబుతున్నది ఏమిటంటే ఆ పర్వతంలో అదృశ్య శక్తులు నివసిస్తున్నాయని. కొందరు ఎలియన్స్ ల్యాండింగ్ స్పాట్ అని నమ్ముతున్నారు. పర్వతం చుట్టూ నిశ్శబ్దం. చుట్టుపక్కల జంతువులు కూడా అటు వెళ్లడాన్ని ఇష్టపడవు. ముఖ్యంగా రాత్రి సమయంలో పర్వతంపై పల్స్ లైట్స్ మెరుస్తాయి. ఎంతమంది ఫోటోగ్రాఫర్స్ కూడా దీన్ని తాక్కోవడం కష్టమని చెబుతున్నారు. శాస్త్రవేత్తల ప్రకారం ఆ ప్రాంతంలో ఉన్న రేర్ మ్యాగ్నెటిక్ రాళ్లు మనిషి మెదడులోని న్యూరల్ సిగ్నల్స్ను డిస్టర్బ్ చేస్తాయి. ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ కారణంగా హాల్యూసినేషన్లు ఉత్పన్నమవుతాయి. గోప్యమైన మిలిటరీ రీసెర్చ్. రూమర్స్ ప్రకారం నార్వే ప్రభుత్వం పర్వతం ప్రాంతాన్ని మిలిటరీ రీసెర్చ్ కోసం వాడుతోంది. అక్కడ అండర్ గ్రౌండ్ బేస్ ఉంది అని చెప్పబడుతుంది. కొందరు నివాసులు చెబుతున్నది ఏమిటంటే ఆ ప్రాంతానికి దగ్గరగా వెళ్లిన వారిని చదవని గేట్వేలకు చేర్పిస్తారు. ప్రసిద్ధ మిస్టరీలు, రూమర్స్. ఒకటే, పర్వతం చుట్టూ తిరిగి రాకపోవడం. కొందరు ట్రావెలర్స్ అక్కడికి వెళ్లిన తర్వాత అదృశ్యమవుతారని వాదనలు ఉన్నాయి. రెండు, జంతువుల ప్రవర్తన. పర్వతం చుట్టూ అడుగుపెట్టే జంతువులు కొన్ని సందర్భాల్లో అకస్మాత్తుగా ఆ ప్రాంతాన్ని వదిలేస్తాయి. మూడు, విచిత్రమైన లైట్స్. రాత్రి వేళల్లో హఠాత్గా పుల్సింగ్ లైట్స్, ఎలక్ట్రిక్ స్పార్క్స్ కనిపిస్తాయి. నాలుగు, సమయం తప్పిన అనుభవాలు.
పర్వతానికి దగ్గరగా ఉన్న కొందరు వ్యక్తులు సమయం గడిచిన అనుభవాల బోధకు లోనవుతారని చెబుతున్నారు. ఐదు. అద్భుతమైన ఆకృతులు. ఆ శబ్దాలు, గాలి, రాళ్ల ప్రతిధ్వనులు కలిసినప్పుడు ఒక రకమైన ఎకోస్పెక్ట్రమ్ అనిపిస్తుంది. ఇది హృదయాన్ని పగలగొట్టేలా ఉంటుంది. సైకలాజికల్ మిస్టికల్ కోణం. కొంతమంది న్యూరోసైంటిస్ట్స్ ఈ HallbackMountain ఫీచర్ను మనసుపై పరీక్షగా భావిస్తారు. మెదడు అనూహ్యమైన స్టిమ్యులేషన్ పొందినప్పుడు హాల్యూసినేషన్లు వస్తాయి. మిస్టిక్స్ మరియు స్థానికుల కథల్లో ఇది ఒక దివ్యశక్తి కేంద్రం అని చెప్పబడుతుంది. మరి ఫ్రెండ్స్, HallbackMountain రహస్యాలు విన్నాక మీ అభిప్రాయమేమిటి? ఇది సహజ శక్తుల ప్రభావమా, లేక నిజంగా మిలిటరీ గోప్య ప్రయోగాల, లేక మనసులోని హాల్యూసినేషన్ ఫీల్డ్కి సంబంధించినది అని మీరు భావిస్తారా? మీ ఆలోచనలను కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని మిస్టరీల కోసం జై సీక్రెట్ వరల్డ్ని ఫాలో అవ్వండి. మళ్ళీ కలుద్దాం మరో ఆసక్తికరమైన రహస్యంతో.